నమస్తే. మనలో చాలా మంది రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అందులో ప్రతి ఇంటిలో ఎక్కువగా చూసుకుంటే గనక B P, sugar, thyroid, P C O D, asthma, hormonal imbalance ఇలా రకరకాల సమస్యల్ని వింటూ ఉన్నాం. మెడికేషన్ లేకుండా ప్లాంట్ బేస్డ్ మెడిసినల్ ప్రాపర్టీస్ని మనకు అందిస్తూ, ఒక ప్రాపర్ డైట్ని మనకు అందిస్తూ ట్రయాంగిల్ ప్యాకేజ్తో ముందుకు దూసుకు వెళ్తున్నారు నేచర్ మంత్ర వారు. సో ఇక్కడ నేచర్ మంత్ర స్పెషాలిటీ ఏంటంటే మెడిసినల్ ప్రాపర్టీ డైట్ ఫుడ్ని అండ్ యోగా, మెడిటేషన్ ద్వారా మన ఈ సమస్యలన్నీ కూడా తగ్గించగలుగుతున్నారు. ఎస్ అండి, ఇది నేను చెప్తున్న మాట కాదు, చాలా మంది వీరి క్లయింట్స్ చెప్తున్న మాట. హ్యాపీ కస్టమర్స్ అని చెప్పుకోవచ్చు. సో నేను చెప్పడం కంటే వారి ద్వారా రివ్యూ వింటే బాగుంటుంది అని మనందరం అనుకుంటాం కదా. ఎస్, అందుకే నేను వచ్చేసానండి. నేచర్ మంత్రాలో ఒక వ్యక్తి ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏమిటి సమస్య, అసలు మెడికేషన్ లేకుండా ఈ సమస్యలన్నీ ఏ విధంగా తగ్గించుకోగలిగారు, ఇది నిజమేనా వారి మాటల్లో. మేడం నమస్తే. మేడం ఎలా ఉన్నారు మేడం?
నమస్తే అండి.
ఎస్, ఫస్ట్ ఈ క్వశ్చన్ అడగాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక సమస్యతో సఫర్ అవుతున్నారు.
బాగున్నానండి.
సో మీ పేరేంటి మేడం?
అనురాధ.
అనురాధ గారు. మేడం ఏంటి సమస్య ఏంటి మీది?
షుగర్ ఉంది, B P, spondylitis, migraine headache.
Sugar, okay. Okay, sugar, B P, spondylitis, migraine నాలుగు బాగా ఇబ్బంది పెట్టేవా?
హ్మ్. చాలా ఇబ్బంది పె షుగర్ సెవెన్ ఇయర్స్ నుంచి ఉందండి.
షుగర్ ఎన్నాళ్ళ నుంచి ఉంది మేడం? సెవెన్ ఇయర్స్ నుంచి షుగర్. ఈ మైగ్రేన్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా మేడం, ఎక్కువగా స్పాండిలైటిస్ ఈ మధ్య కాలంలో వచ్చిండొచ్చు. షుగర్ అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి.
స్పాండిలైటిస్ కూడా ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఈ మైగ్రేన్ ఎప్పటి నుంచి?
హ్మ్. Migraine three years.
Three years నుంచి చాలా సఫర్ అవుతూ ఉన్నారా?
అవునండి.
సో హ్యాపీగా అసలు మీ మనసులో నేచర్ మంత్ర దొరికింది అనగానే, రిజల్ట్ చూస్తుండగానే ఏమనిపించింది?
చాలా హ్యాపీ అనిపించింది.
అవునా, యూట్యూబ్లో చూశారు.
యూట్యూబ్‌లో చూసాను. హ్మ్.
యూట్యూబ్లో చూసి నేచర్ మంత్రాకి కాల్ చేశారా?
అవునవును. అవునండి.
ఓకే, సో కాల్ చేయగానే ఎలా రిసీవ్ చేసుకున్నారు వారు?
ఆ మెయిన్ మెడికేషన్ లేకుండా మీకు తగ్గుతది అనగానే చాలా హ్యాపీ అనిపించింది.
ఎస్, అక్కడే మీరు హ్యాపీ ఫీల్ అయ్యి అప్రోచ్ అయ్యారా?
ఆ! అవును. అవును.
చూసారా అండి, మెడికేషన్ లేకుండా అనగానే మనందరం కూడా సాటిస్ఫై అవుతాం కాబట్టి వెంటనే నేచర్ మంత్రాకి కాల్ చేశారా మేడం? ఓకే, సో కాల్ చేశాక ఎలా మాట్లాడారు, ఏం చెప్పారు, ఏం అడిగారు?
అంటే మన ప్రాబ్లమ్స్ ఏమేంటి అని అడిగారు.
ఓకే
ఆ షుగర్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయని అడిగారు.
ఓకే
అవి నోట్ చేసుకొని దాన్ని బట్టి మనకి డైట్ పంపించారు.
ఓకే, డైట్ పంపించారు. మెడికేషన్ లేదు అనగానే మెడికేషన్ లేకుండా కాల్ చే తెలుసుకున్నారు.
అవును.
ఓకే మేడం, ఈ సమస్యలు చెప్పారు, ఒక్కో దానికి ఒక్కో రకంగా ట్రీట్ I mean diet ఏమైనా చెప్పారా, ఏం చేయాలని చెప్పారా, ఇండివిజువల్గా ప్రాబ్లమ్ని సాల్వ్ చేశారా, అన్నిటికీ కలిపి ఒకే డైటా, ఏంటి ఆ డీటెయిల్స్?
లేదు, డైట్ అన్నిటి కలిపి ఒకటే.
ఒకటే.
దాంట్లోనే కొన్ని చేంజెస్ షుగర్‌కి సంబంధించి తిప్పతీగ, ఆకులు, మెంతి పొడి అవి చెప్పేవాళ్ళు ఏ టైంలో ఎట్లా తీసుకోవాలని చెప్పేసని.
ఓకే
ఆహ్, స్పాండిలైటిస్‌కిను వాటికి ఎక్సర్‌సైజ్‌లు చెప్పారు. యోగా, meditation.
okay, wow,
ఆ మెడిటేషన్‌లో మైగ్రేన్ గాని అవి కూడా చాలా రిలీఫ్ అనిపించింది.
ఓకే okay
ఈ డైట్ ఫాలో అవుతా ఉంటే నైట్ టైమ్ నిద్ర పట్టేది కాదు. ఆ నిద్ర టైంకి పడుకోవడం వల్ల నాకు మైగ్రేన్ హెడేక్ చాలా తొందరగా రికవర్ అయ్యాను నేనది.
మైగ్రేన్ చాలా త్వరగా రికవరీ అయ్యారు.
హ్మ్. స్పాండిలైటిస్‌కి నెక్ ఎక్సర్‌సైజ్‌లు చెప్పారు. అవి డైలీ మార్నింగ్ చేయడం సిక్స్ ఓ క్లాక్ అట్లా.
ఆహ్, మధ్యలో ఎప్పుడు కుదిరితే అప్పుడు మెడిటేషన్. ఆ మెడిటేషన్ వల్ల చాలా రికవరీ వచ్చింది.
ఓకే.
హ్మ్.
సో మరి ఇన్ని రోజులు చాలా హాస్పిటల్స్, చాలా క్లినిక్ ని వెళ్ళి ఉంటారా?
చాలా ఉన్నాయి.
ఎక్కడ ఏం రిజల్ట్ అనిపించలేదా మేడం?
అంటే అది టెంపరరీగా ఉంది నాకు రిజల్ట్.
Temporary result.
ఆ మెడిసిన్ వేసుకుంటే రిజల్ట్ ఉండేది. మెడిసిన్ ఆపితే మళ్ళీ మామూలుగా ఉండేది.
ఓకే. సో మీరు ఏ మెడి అన్ని వెళ్ళారు, బట్ అక్కడ మెడికేషన్ తీసుకోవడం వల్ల టెంపరీ రిజల్ట్ మాత్రమే అనిపించింది, సైడ్ ఎఫెక్ట్స్ కూడా అనిపించింది.
హ్మ్. దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటున్నాయి అప్పుడు. హ్మ్. హ్మ్.
మళ్ళీ అగైన్ ఆ సమస్య రిపీట్ అయ్యేది.
ఆ! మళ్ళీ ఆపితే రిపీట్ అవుతది.
బట్ ఇప్పుడు నేచర్ మంత్రాకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మేడం?
టూ మంత్స్ అవుతుందండి.
టూ మంత్స్ అవుతుంది.
హ్మ్.
సో టూ మంత్స్లో మీరు రిజల్ట్ ఎప్పటి నుంచి గమనించడం స్టార్ట్ చేశారు?
నాకు థర్డ్ వీక్ నుంచి వచ్చిందండి. హ్మ్.
థర్డ్ వీక్ నుంచి రిజల్ట్ అంటే లైక్ షుగర్ పోస్ట్ ఫాస్టింగ్ అన్నీ తగ్గాయా?
హ్మ్. ఆ! అవును. అవును.
అండ్ మైగ్రేన్ కూడా కాస్త రిలాక్స్ అనిపించిందా?
ఆ! మైగ్రేన్ రిలాక్స్ అయింది. నాకు స్పాండిలైటిస్ బాగా ఇదనిపించింది.
యా మేడం, స్పాండిలైటిస్కి ఎక్కువ టైం టేకింగ్ ఉంటుంది, బట్ ఇక్కడ తగ్గింది.
ఆ! అంటే నెక్ ఎక్స్‌లు చెప్పారు. అది కంటిన్యూయస్‌గా ఫాలో అవుతే మాత్రం రిజల్ట్ మాత్రం వెంటనే అనిపించింది.
మేడం మెడికేషన్ లేకుండా డైట్ ఓన్లీ ఎక్సర్సైజ్ వల్లనే మొత్తం తగ్గిపోయిందా?
ఆ!
బలంగా చెప్పగలుగు అదే బలంగా చెప్పగలుగుతారా?
రిజల్ట్ నేనే ఉన్నాను. అవును. అవును.
ఇంకా ఏం చేయలేదు అంటే
అవును. ఇప్పటి వరకు నేను మళ్ళీ ఇంతవరకు మెడికేషన్ అనేది తీసుకోలేదు. దేనికి తీసుకోలేదు.
ఎక్కడ ఏమి బయట అంటే కొన్నిసార్లు ఏంటంటే ఇది చేస్తూ ఎట్ ఏ టైం సైమల్టేనియస్గా మెడికేషన్ తీసుకుంటాం.
హ్మ్. లేదు.
మీరు అలాంటిది ఏం చేయలేదు కదా పక్కా?
మెడికేషన్ ఫస్ట్ వీక్ ఒక్కటే వాడాను షుగర్‌కి. ఆ తర్వాత ఆపేసాను నేను.
షుగర్కి కూడా మొత్తం మానేశారు.
ఆ! ఇప్పుడసలు తీసుకోవట్లేదు నేను. ఏ మెడికేషన్ తీసుకోవట్లేదు.
ఏ ఎందుకు పర్టికులర్గా ఈ క్వశ్చన్ అడుగుతున్నా అంటే చాలా మందిలో మెడికేషన్ తీసుకుంటూ ఈ డైట్ కూడా ali అలా కూడా సందేహం ఉంటుంది కాబట్టి పర్టికులర్గా అలా అడిగాను మేడం.
హ్మ్. హ్మ్. ఆ!
సో మీరు అలా ఏం చేయలేదు, మంచి.
లేదు. వన్ వీక్ ఒక్కటే వాడాను మెడికేషన్.
ఓకే,
ఆ తర్వాత స్లోగా తగ్గించమన్నారు గానీ నేను ఆటోమేటిక్‌గా ఆపేసాను. అంటే ఆ రిజల్ట్ నాకు తెలుస్తుంది కాబట్టి ఆపేసాను నేను.
ఆపేశారు. ఏం ఇబ్బంది అనిపించలేదు కానీ.
అహా! ఇబ్బంది ఏమి అనిపించలేదు. ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేస్తే సార్ మాకు వెంటనే రియాక్ట్ అయ్యి దానికి చెప్పడము. మళ్ళీ సారే కాల్ చేసేవాళ్ళు. ఎట్లా ఉంది? మీదేంటి? అంటే దాన్ని బట్టి ఫుడ్‌లో కొన్ని చేంజెస్ చేసి పంపిస్తా ఉండేవాళ్ళు మాకు.
సో మనకి ఈ మైగ్రేన్ రిలాక్స్ అయ్యారు, స్పాండిలైటిస్కి కూడా మంచి రిలాక్స్ ఇచ్చింది అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇంకా కంటిన్యూ చేయమన్నారా మేడం ఏమైనా? ఎంతకాలం డైట్ కంటిన్యూ చేయమంటున్నారు?
అంటే లేదు. సార్ ఎట్లా పంపించారో డైట్ దాంట్లోనే మనము ఇంట్లో ఎట్లా చేయగలుగుతాము, దాంట్లోనే కొన్ని మోడిఫికేషన్ చేసుకుంటా ఆహ్, టైమ్ లిమిట్ ఉంటుంది కదా!
Okay okay
ఆ టైమ్ లిమిట్ మాత్రం కంపల్సరీగా మెయింటైన్ చేయమన్నారు.
ఓకే ఓకే. సో సార్ అంటే మనకి ఇలా ఫుడ్ ప్రిపేర్ చేసుకోండి ఏమైనా సజెషన్స్ ఇస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు.
ఆ! మేము అడుగుతుంటే చెప్తా ఉంటారు. ఇది ఇట్లా ఇది మోడిఫికేషన్స్.
వీరి డైట్తో పాటు అలా కూడా మనకి ఆప్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఏది అడిగినా అక్కడ హెసిటేట్ కాకుండా మనకి చెప్తా ఉండేవాళ్ళు.
ఓపిక్గా చూసారా, సాధారణంగా ఎవరైనా ఏం చేస్తారంటే మా ఫుడ్డే తినండి అని చెప్పి
హ్మ్. మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత సేమ్ దాన్ని ఫాలో అవుతా మోడిఫికేషన్స్ చేసుకుంటా చేసుకోండి అని చెప్పేవాళ్ళు.
వావ్
మనకేదైనా డౌట్ వచ్చి ఫోన్ చేస్తే లేదు ఇట్లా తినండి, ఇట్లా తినండి అని చెప్పి చెప్తారు.
అని సజెషన్స్ సజెస్ట్ చేసేవారు.
హ్మ్. అవునండి. అవును. హ్మ్.
ఓకే మేడం. మేడం ప్రస్తుత కాలంలో మీరు చెప్పింది హ్యాపీగా అనిపిస్తుంది మేడం, ఎందుకంటే జస్ట్ త్రీ వీక్స్లో రిజల్ట్ గమనించాను, మెడికేషన్ మొత్తం మానేశాను అని చెప్పారు. చాలా హ్యాపీ, అందరూ కూడా చాలా హ్యాపీ. ఈ డైట్ ఏమైనా కష్టంగా అనిపించిందా? అండ్ ఎక్సర్సైజ్, ఇది మన లేడీస్కి ఇంట్లో హెక్టిక్ వర్క్స్ ఉంటాయి చాలా వరకు, హెల్త్ ఇంపార్టెంట్, బట్ టైం కేటాయించలేని సిచ్యువేషన్లో ఉంటారు. ఎంత టైం కేటాయించారు? ఏమైనా వర్క్ చేయడం, వర్కౌట్ చేయడంలో ఇబ్బంది అనిపించిందా?
Half an hour.
Half an hour అంతే కేటాయించారా?
హ్మ్.
ఓన్లీ ఉదయం sir?
Morning half an hour. వాకింగ్‌కి ఏమన్నా వెళ్ళాలంటే అంటే అవసరం లేదు యోగా చేస్తే సరిపోతుందని అన్నారు.
ఆహ్, మెడిటేషన్ మాత్రం చేసేవాళ్ళం.
మెడిటేషన్.
ఎప్పుడు వీలైతే అప్పుడు కూర్చొని మెడిటేషన్ చేసేవాళ్ళం. అది బా రిజల్ట్ ఎక్కువ అనిపించింది.
సో వాటి పరంగా కూడా మనకి ఎలాంటి ఇబ్బందులు అనిపించలేదు, చాలా ఈజీగా చేయగలిగారు.
అహా! లేదు లేదు. హ్మ్.
ఎందుకంటే అక్కడ మెడికేషన్ లేదు కాబట్టి హ్యాపీగా చేసేయవచ్చు. సో మెడిటేషన్ అండ్ యోగా కూడా ఎంత టైం రెండు కలిపి?
హాఫ్ అన్ అవర్ యోగా పడుతుంది.
మ్మ్.
మెడిటేషన్ ఇంకా మనం కూర్చునే దాన్ని బట్టి.
మనం కూర్చునే దాన్ని బట్టి మార్నింగ్ అండ్ ఈవినింగ్ చేసాం.
హ్మ్. ఈవినింగ్ అవును.
ఓకే మేడం, సో ఇందులో మీకు షుగర్ ఉందని చెప్పారు, మైగ్రేన్ ఉందని చెప్పారు, స్పాండిలైటిస్ అని చెప్పారు. ఎక్కువగా చాలా మంది షుగర్తో కూడా సఫర్ అవుతున్నారు. ఏంటి మీ ఆ లెవెల్స్ ఏ విధంగా కంట్రోల్ అయ్యాయి, ఎన్ని వీక్స్కి ఏ విధంగా, ఆ డీటెయిల్స్ ఒకసారి.
నాకు ఫాస్టింగ్‌లో టూ సిక్స్టీ ఉందండి.
ఫాస్టింగ్లో టూ సిక్స్టీ.
హ్మ్.
అమ్మో,
ఆహ్, త్రీ వీక్స్ డైట్ చేసిన తర్వాత నాకు వన్ ఫార్టీ, వన్ సిక్స్టీకి వచ్చింది.
ఓ
ఫోర్త్ వీక్ వచ్చేటప్పుడు నాకు వన్ ట్వంటీ, వన్ టెన్. ఇంకా మెడికేషన్ ఆపేసాను.
మెడికేషన్ ఆపేశారు.
అవునండి.
సో ఫర్దర్గా ఇంకా ఏం కంటిన్యూ చేయాల్సిన అవసరం లేకుండా ఈ డైట్ అయితే డైట్ కూడా ఈజీగా చేయగలుగుతున్నారు, ఏం ఇబ్బంది లేదండి.
ఆ! ఇంతవరకు నేను మళ్ళీ అవును. ఆ! ఇబ్బంది. ఫస్ట్ లిక్విడ్ డైట్ అంటే భయపడ్డాము. రోజంతా ఫాస్టింగ్‌లో ఉండాలని.
ఫాస్టింగ్.
కానీ ఇంకా ఆ రోజే చాలా యాక్టివ్‌గా ఉన్నాం మేము.
మీ రిలేటివ్స్కి ఎవరైనా చెప్పారా మేడం ఇలా మీరు?
ఆ! అది షాక్ అయ్యారు.
ఎందుకంటే
చూస్తేనే అర్థమైపోతుంది వాళ్ళకి వెయిట్ లాస్ అయ్యాము.
మన ఇంటి పక్కలో ఆ బై బిసైడ్ నైబర్స్ ఎవరిలో చూసినా ఈ సమస్య ఉంటుంది. సో ఇంత మంచి రిజల్ట్ అనిపించిన పక్క వాళ్ళకి షేర్ చేస్తుంటాం, అలా చెప్పారా ఎవరికైనా?
ఆ! చెప్పామండి. ఫ్రెండ్స్ చూస్తుండగానే అని అడుగుతుంటారు కదా!
చెప్పారు, అడుగుతున్నారు.
ఏంటి ఆహ్, అంటే కొంచెం ఫేస్‌లో గ్లో వచ్చింది.
ఓ
ప్లస్ మనకి ఆహ్, వెయిట్ వాళ్ళకి త్రీ వీక్స్ తర్వాత చూడగానే ఏంటి వెయిట్ ఏమైనా డైటింగ్ చేస్తున్నావా? ఇట్లా అడుగుతా ఉంటారు కదా!
సో మన బ్యూటీని కూడా పెంచుకోవచ్చు అనమాట నేచర్ మంత్ర ద్వారా.
అవును. హ్మ్. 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 హ్మ్.
సమస్య ఆరోగ్య అనారోగ్య సమస్యల్ని సాల్వ్ చేసుకోవడంతో పాటు గ్లో కూడా వచ్చింది అని చెప్తున్నా. ఆ విధంగా కూడా మంచి బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. సో ఇలా మీ ఫ్రెండ్స్కి వారికి కూడా తెలియజేశారు.
అవునండి.
Okay, thank you so much madam. ఎందుకంటే చాలా మందికి మెడికేషన్ లేకుండానా అనే సందేహం వస్తుంటుంది. మీరు చెప్పిన మీ ఫ్రెండ్స్ నుంచి మేబీ అదే రిజల్ట్ వినుంటారు, అస్సలు హైలీ ఇంపాసిబుల్ అని అంటారు.
అవును. హ్మ్.
బట్ మీ ద్వారా వింటే ఏంటంటే మా అందరూ క్లయింట్ మా అందరు వ్యూవర్స్ కూడా సాటిస్ఫై అవుతారని మీకు దగ్గరికి వచ్చాం madam. Thank you so much, valuable టైంని స్పెండ్ చేసి మేము అడిగిన క్వశ్చన్స్ అన్నిటికి కూడా ఆన్సర్ చేసినందుకు నమస్తే.
Thank you అండి. నమస్తే.
సో ఎస్, చూసారు కదా, నేచర్ మంత్రాన్ని ఫాలో అవుతూ మంచి డైట్ ఫుడ్ ప్లాన్ని మెయింటైన్ చేస్తూ అనురాధ గారు వచ్చేసి వారి సమస్యల్ని సాల్వ్ చేసుకోగలిగారు. మంచి రిజల్ట్ ఇచ్చింది అని వారి మాటల్లోనే విన్నామండి. అసలు పక్కాగా ఈ సమస్యలన్నీ తగ్గించుకోవచ్చు అని మనం నమ్మేసేయచ్చండి. ఎందుకంటే వితౌట్ మెడికేషన్తో మెడిసినల్ ప్లాంట్ బేస్డ్ ఫుడ్ని డైట్ ద్వారా మనకి అందిస్తూ యోగా మంత్రాన్ని యాడ్ చేసేస్తూ మనకి మంచి హెల్దీ లైఫ్ని అందిస్తున్నారు నేచర్ మంత్ర వారు.